మీకు ఈ విషయం తెలుసా? ఆడవారిలో రక్తం తక్కువైపోతే శరీరం అలసిపోతుంది. అలాగే కొంతమందిలో తల తిరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకొంతమందిలో నెలసర్లు కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. అయితే వీటిని మీరు తప్పకుండా మీ ఆహారంలో చేర్చుకోండి. ఖర్జూరం, ఎండు ద్రాక్ష, బెల్లం ఇవి నేచురల్ ఐరన్ బాంబు లాంటివి. రక్తం వేగంగా పెరగడానికి ఇవి బెస్ట్ అని చెప్పవచ్చు. పాలకూర, బీట్రూట్ లో ఐరన్ తో పాటు ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాలను ఎక్కువగా తయారు చేయడానికి సహాయపడుతుంది. దానిమ్మ, ఉసిరి, నిమ్మ, బ్రోకలీ వీటిలో ఉండే విటమిన్ సి మనం తినే ఐరన్ మన బాడీలో 100% వరకు కూడా అబ్జర్వ్ అయ్యేలా చేస్తుంది. ఇది చాలా మందికి తెలియదు. చిక్కుడుగాయ, శనగలు, రాజ్మా, కందిపప్పు ఇవి ఐరన్ ప్లస్ ప్రోటీన్ ని అందిస్తాయి. అలాగే వీటిని తినడం వల్ల మన శరీర బలాన్ని కూడా పెంచుతుంది. అదే విధంగా మనకు నువ్వులు చూడగానే చిన్నగా అనిపించిన భారీగా ఐరన్, కాల్షియం పవర్ కలిగి ఉంటాయి. ఈ ఫుడ్ ని ఆడవాళ్ళు వారంలో 4-5 సార్లు తింటే రక్తహీనత నెమ్మదిగా తగ్గిపోతుంది. శరీరం శక్తివంతంగా మారుతుంది. హెమోగ్లోబిన్ స్థాయిలు అనేవి సహజంగా పెరుగుతాయి. మీకు కనుక రక్తహీనత సమస్య ఉన్నట్లయితే ఈ ఫుడ్ ని తప్పకుండా తినండి. ఈ ఫుడ్ ని ఎవరైనా తినవచ్చు. అలాగే నేను ఇప్పుడు చెప్పిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి రోజు తినడానికైతే ప్రయత్నించండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.